మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ర్యాంప్ నెక్స్ట్ ఇండస్ట్రీ మొత్తానికి చెప్పి మరి నెక్స్ట్ cinema వస్తుంది, మామూలు ఉండదు. Lorry chapter 1 blockbuster, ప్రతి చోట రెస్పాన్స్ అదిరిపోయింది. ప్రజలను అడగండి, నా ఒపీనియన్ వద్దు. Thank you so much. Please. ఎలా ఉంది? వద్దు, మనం వద్దు, రా కమ్. అంతే, రివ్యూ అడగండి, రివ్యూ అడగండి.
ఒక్క నిమిషం.
ఎక్కువ మీరే చెప్తున్నారు, వేరే వాళ్ళు చెప్పండి.
అన్నా చెప్పండి డైలాగ్లు.
కమ్.
ఇటు.
మైండ్ బ్లో అసలు, నిజంగా చెప్తున్నా. ఏం cinema అసలు, నిజంగా సూపర్ అంటే సూపర్ సూపర్ హిట్. నిజం చెప్తున్నా, హీరో మామూలు ఒక రేంజ్ లో తీసిండు. నిజం చెప్తున్నా, మామూలు కాదు, మామూలు కాదు. రేంజ్ పాట కూడా వస్తుంది friends. Super mind blow.
Super hit, super hit.
Cinema మాత్రం నిజం చెప్తున్నా, ఇచ్చి మనసులు చాలా చాలా బాగుంది బ్రో. నిజంగా ఫస్ట్ టైం అయినా ఇంత పెద్ద హిట్ మూవీ అనుకోలేదు. నిజంగా చెప్తున్నా, పార్ట్ 1 సూపర్, పార్ట్ 2 ఇంకా బాగుంటది. మామూలుగా తీయలేడు ఒక శ్రీకాంత్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి నిజం చెప్తున్నా, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్.
కాదు బాలు, కాదు బావా, cinema నచ్చిందా? సినిమాలో హీరో నచ్చాడా బావా?
హీరో మాత్రం ఏముంది తెలుసా, తొడలు లెగ్ మైండ్ బ్లో అసలు. నిజంగా చాలా చాలా బాగుంది. నిజంగా cinema మాత్రం సూపర్ సూపర్ హిట్ చాలా. కానీ నిజంగా చాలా చాలా గ్రేట్ అండి. పద చెప్పు, మాట్లాడు. చాలా చాలా బాగా చేస్తా అండి, చాలా బాగుంది. మైండ్ బ్లో అండి cinema మాత్రం చాలా చాలా హిట్, చాలా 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 బాగుంది.
సో ఓవరాల్ గా మీకు cinema ఎలా అనిపించింది?
cinema అయితే సూపర్ అండి, చాలా బాగుంది.
హీరో కొత్త హీరో రావడం మీకు ఏమనిపించింది?
హీరో గారు అయితే నేను ఆయన చూసినప్పుడు మహేష్ బాబు గారు లాగా ఉన్నారు అనిపించిందండి నాకు.
కథ పరంగా మీకు ఎలా అనిపించింది?
కథ చాలా బాగుందండి.
ఏంటంటే మహేష్ బాబు కన్నా బాగున్నారా?
మహేష్ బాబు గారు లాగా ఉన్నారండి ఆయన హీరో గారు.
అంటే మహేష్ బాబుకి
మహేష్ బాబుకు శ్రీకాంత్ రెడ్డి తేడా ఉంది కదా సార్, ఎందుకు సార్?
అయ్యో, ఇప్పుడు మహేష్ బాబు గారు లాగా హీరో గారు ఉన్నారు, చాలా బాగున్నారండి.
ఓకే, అండ్ అంటే 3 అవర్స్ ఉంది కదా cinema, ఏమన్నా బోర్ కొట్టిందా?
అసలు ఎక్కడ బోరు కొట్టలేదండి. అసలు బోరు కొట్టి సన్నివేశాలు లేవు ఇందులో. అసలు ఏం జరుగుతుంది, ఇంకేం జరుగుతుంది, ఇంకేం జరుగుతుంది అన్నదే సరిపోయింది తప్ప సినిమాలో చక్కగా అన్ని సన్నివేశాలు ఉన్నాయండి.
మీకు బాగా నచ్చింది ఏంటి? బాగా నచ్చిన సీన్ ఏంటి?
బాగా నచ్చింది. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ బాగుందండి. ఫైట్లు చాలా బాగున్నాయి. స్టోరీ ఉంది, దాని దగ్గర స్టోరీ కూడా ఉందండి.
అంటే హీరో ఆయన్నే, ప్రొడ్యూసర్ ఆయన్నే, అన్నీ ఆయన్నే కదా.
నిజంగా గ్రేట్ అండి. హీరో, ప్రొడ్యూసరు అన్నీ కూడా ఆయన చేశాడు కాబట్టి బాగుంది, చక్కగా ఉందండి కథ. అందరూ చూడవచ్చిన cinema ఇది.
కానీ ఇది ఏ సర్టిఫికెట్ ఉన్న మూవీ కదా, సో పిల్లలు చూడకూడదు కాబట్టి ఏమైనా సీన్స్ ఇబ్బంది కలిగించే సీన్స్ ఉన్నాయా?
ఏదండి అంటే చిన్నపిల్లలు కొంచెం 2-3 దగ్గరనే రొమాన్స్ ఉందండి. ఉన్నదంతా కూడా చాలా బాగుంది.
మీకు ఎలా అనిపించింది ఓవరాల్ గా?
చాలా బాగా అనిపించిందండి. బాగుంది cinema.
సో ఎలా అనిపించింది హీరో శ్రీకాంత్ యాక్టింగ్ పరంగా?
చాలా బాగా అనిపించిందండి. చాలా బాగుందండి. మాకు బాగా నచ్చిందండి.
యాక్టింగ్ అయితే సూపర్ అండి, ఇంకా ఆయన గురించి చెప్పక్కర్లేదు. ఫస్ట్ cinema నిజంగా 10 సినిమాలు చేసి హీరోలాగా ఆయన చేశాడు. ఎక్కడ కూడా కొత్తగా చేయలేదు ఆయన, చాలా గొప్పగా చేశాడు. యాక్టింగ్ కానీ, డైలాగులు కానీ, ఆయన రన్నింగ్ రేస్ ఉంటుందండి అది కూడా, స్టోరీ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
బాగా చేశారండి. చాలా బాగుంది cinema.
ఫైటింగ్ ఎలా అనిపించింది?
ఆ ఫైటింగ్ అసలు ఆయన కొత్తగా అసలు ఆయన
ఇప్పుడు ఫైటింగ్ ని ఎవరితో పోలుస్తారు? ఏ హీరోతో పోలుస్తారు మరి? జై బాలయ్య.
ఫైటింగ్లు అంటే సేమ్ హీరోలాగానే ఆయన కూడా చేశారండి. చాలా బాగా చేశారు, అన్నీ బాగున్నాయండి. cinema కుటుంబ సమేతంగా అందరూ చూడవలసిన cinema అండి. మంచి మంచి మెసేజ్ ఉంది ఇందులో.
సో గైస్ నా వాయిస్ రావట్లేదు. Cinema blockbuster, cinema blockbuster, super super hit, మామూలు కాదు. Thank you so much, love you all. ఆపవి అదాపు
Yeah.
So movie ఎలా అనిపించింది?
చాలా బాగుంది movie. I request all the people, please come and watch the movie because it's a complete entertaining film, and not just because the movie is good.
మనం చెప్పించినట్టు ఉంటుంది. నువ్వు సెపరేట్ చెప్పు.
Of course the movie is good, because for Srikanth Reddy, it's all his effort. Srikanth Reddy is a new inspiration. Like I have said in all my older interviews, you can find out. Yeah, the first, you see, you need, guys, you need a guts to make a movie like him. It's very easy to criticize, but to make a movie like he has made, you need a guts.
నన్ను ఎంతోమంది అవమానించారు.
Yeah, and I'm so happy for Srikanth. Thank you so much.
2-3 సినిమాలు లెక్క ఉన్నది.
శ్రీకాంత్, నిన్ను నువ్వు ఫస్ట్ టైం హీరోగా పెద్ద స్క్రీన్ మీద చూసుకోవడం నీకు ఎలా అనిపిస్తుంది? నీ కల నెరవేరిందా?
అంటే నెరవేరడం కాదు మేడం, 20 మంది కొత్త వాళ్ళు ఉన్నారు, 200 మంది జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, 100 మంది ఫైటర్లు ఉన్నారు ఈ సినిమాలో. నేను ఆల్రెడీ యూట్యూబర్ ప్రూవ్డ్. వాళ్ళ కోసం
Yeah, it's a big day.
ఏం లేదన్నా, అవమానించినోడు పడ్డోడు చెడ్డోడు కాదు. ఇప్పుడు cinema ప్రూవ్ అయింది, cinema బ్లాక్ బాస్టర్, అది చాలు నాకు. రెండో cinema ఇంకా గట్టిగా ఉంటుంది.
ప్రతి ఒక్క డైరెక్టర్ చేస్తాడు డైరెక్షన్. ఈ cinema చూశాక నేను హీరోనికి అయ్యాను పక్కా addiction.
కానీ cinema తీశారు Director super.
You become addiction.
చొక్కా మీద చొక్కా,
Lorry cinema ఇటు పక్కా చెప్పి మరి ఇటు కొట్టాం.
పక్కా బ్లాక్ బస్టర్.
ప్రాణం పోయే ముందు ప్రాణం, మనిషికి ప్రాణం ఉండాలంటే ఉండాలి శ్వాస. ఈ cinema బ్లాక్ బస్టర్ అవుతుందని మా అందరి ఆశ.
ఉండాలి, బ్లాక్ బస్టర్ ఉండాలి, మా అందరికి ఆశ. సూపర్.
అయ్యేదేంటి, అయిపోయింది ఆల్రెడీ, అందరికీ నచ్చింది, రివ్యూస్ చాలా బాగా వస్తున్నాయి. Thank you so much, love you all.
మరిన్ని సినిమాలు శ్రీకాంత్ గారితో తీయాలి, రావాలి, విజయోత్సవం జరగాలి ఈ సినిమాకి.
అన్న దీపావళికి ఇంటికి వేస్తాం లైటింగ్. దీపావళి.
దీపావళికి ఇంటికి వేస్తాం లైటింగ్. ఈ cinema హిట్ అని చేసుకుంటారంతా fighting.
దాని పక్కన
Thank you so much, love you all.
Center single hand.
Media వాళ్ళందరికీ ధన్యవాదాలు. చాలామంది నన్ను ప్రమోట్ చేశారు, అవమానించారు. It's not a big deal. మీరు పిల్లలు, మేము మొగుళ్ళం. కామన్ గేమ్ ఆఫ్ ఇండియా ఇది నడుస్తూ ఉంటుంది. సో తిట్టుకుందాం, కొట్టుకుందాం, మంచిగా మంచిగా సినిమాలు తీద్దాం. మీరు రివ్యూలు రాయండి, హానెస్ట్ రాయండి. cinema చూసిన వాళ్ళు హానెస్ట్ రాయండి. నేను అసలు ఎవరిని ప్రెజర్ లేదు, హానెస్ట్గా రాయండి. cinema నచ్చితే రాయండి. cinema బ్లాక్ బస్టర్ చెప్పి మరి కొట్టా. చొక్కా మీద చొక్కా లారీ cinema ఇటుపక్క. నెక్స్ట్ చూడండి, గుద్దితే లారీ థియేటర్లు పేలిపోతాయి.
We'll be coming soon with Lorry Chapter 2. We'll be coming soon.
ఆ cinema క్లైమాక్స్ చూసిన తర్వాత ఆ క్లైమాక్స్ లారీలో ఏముందనేది అర్థం కాలేదు. cinema మొత్తం బాగుంది, ఒక మంచి ఆడియన్స్ కనెక్ట్ అవుతుంది. ఇలాంటి సినిమాని ఆదరిస్తారని ఆశిస్తున్నా.
Yeah super ma'am, cinema ఇప్పుడే చూసి వచ్చాను. శ్రీకాంత్ రెడ్డి హీరోగా డైరెక్టర్గా అద్భుతంగా ఇందులో చేశారు. ఇంతవరకు శ్రీకాంత్ రెడ్డిని ప్రాంక్ స్టార్గా ఆయన యూట్యూబ్లో చూసాము. ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ పైన అద్భుతంగా యాక్టింగ్, సాంగ్స్, రొమాన్స్, ఫైట్స్ ఏది తీసుకున్నా ఒక ప్యాకేజ్ గల cinema ఇది. మీరు అందరూ చూడాలని కోరుకుంటున్నాను.
అయితే శ్రీకాంత్ రెడ్డి ప్రాంక్ వీడియోస్ వచ్చేసేపటికి కొంచెం ఆడపిల్లల మీద వల్గర్గా మాట్లాడుతూ ఇలా ఉంటాయి కాబట్టి సినిమాలో హీరోయిన్ ఎలా చూపించాడు?
Yeah ma'am, prank that is a prank, ఆ పేరులోనే ఉంది అది ప్రాంక్ అని. సో అతను మనం ఒక సొసైటీలో పాపులర్ అవ్వాలంటే ఒక కాన్సెప్ట్ తీసుకోవాలి. అది శ్రీకాంత్ రెడ్డి గారు ప్రాంక్ వీడియోస్లో కాన్సెప్ట్ తీసుకున్నారు. ఇప్పుడు blockbuster mass and masala romantic family cinema తీశాడు. ఈ సినిమాని తీసి నందుకు మనం అందరం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
మీకు బాగా నచ్చిన సన్నివేశం ఏంటి? డైరెక్టర్గా అయినా హీరో యాక్టర్గా అలానే సక్సెస్ అయ్యాడా?
రెండు విధాలుగా సక్సెస్ అయ్యాడు మ్యామ్. ఇందులో స్టోరీ లాస్ట్లో ఒక 3 ట్విస్ట్స్ ఉన్నాయి, అవి అల్టిమేట్గా ఉన్నాయి. సాంగ్స్ ఒక 3 ఉన్నాయి, అవి సూపర్ సాంగ్స్. అయితే ఒక పెద్ద సినిమాకు ఉండవలసిన ఎలివేషన్స్ అన్నీ ఉన్నాయి. ఫైట్స్ 9 ఉన్నాయి, ఫైట్స్ అన్నీ సూపర్గా ఎలివేట్ చేశారు. కృష్ణానగర్లో ఉన్న విలన్స్ అందరూ ఇందులో యాక్ట్ చేశారు, అద్భుతంగా యాక్ట్ చేశారు.
మీకు ఓవరాల్గా ఎంత రేటింగ్ ఇస్తారు?
4.5 out of 5 ma'am.
చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడే చూసి వస్తున్నా. ఆ సినిమాలో నేను కూడా యాక్ట్ చేసిన సిఐ రోల్ చాలా బాగుంది. చాలా కష్టపడి వచ్చాడు శ్రీకాంత్ రెడ్డి. ఫ్రాంక్ వీడియో చేసి చాలా అవమానం ఇచ్చారు ఆయనకి. కానీ ఒక్క యూట్యూబర్ ఓడు
ఇప్పుడు cinema చేసి రిలీజ్ చేసి హీరో అయి నేర్పించుకుండు, అది సత్తా అయినది. నాకైతే చాలా cinema చాలా నచ్చింది. కానీ కొత్తోళ్ళకి కూడా ఈ మూవీలా చేస్తున్నారు కానీ ఇండస్ట్రీ మొత్తం ఇండస్ట్రీ సపోర్ట్ చేయాలి. కానీ ఏ ఇండస్ట్రీ కొత్తోళ్ళకి సపోర్ట్ చేస్తలేదు. నాకు ఒకటే రేవంత్ అన్న సీఎం తోటి కోరుకున్నది ఒకటే, కొత్తోళ్ళకి మీరు తల్లి లాంటి పొజిషన్లో ఉన్నారు సీఎం గారు, మీరు కొత్తోళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి. మరి ఇంకా మన అన్న Pawan kalyan గారు మీరైనా ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు. మరి కొత్తోళ్ళకి పవన్ అన్న Pawan kalyan మీరు కూడా సపోర్ట్ చేయాలి, తల్లి లాంటి పొజిషన్లో ఉన్నారు మీరు కాబట్టి అంటున్నా. మా కొత్తోళ్ళకి ఇండస్ట్రీ ఎవరు సపోర్ట్ చేస్తలేరు, ఎవరు చేస్తలేరు. మాకు యాక్టింగ్ అంటే చాలా, నాకైతే చాలా చాలా ఇష్టం. యాక్టింగ్ అంటే నాకు చాలా ఇష్టం. నేను కూడా చాలా తిరిగినా కానీ నాకు ఎవరు సపోర్ట్ ఇవ్వలే. కానీ అలా నాకు శ్రీకాంత్ రెడ్డి మూవీలో సపోర్ట్ ఇచ్చిండు. నేను సిఐ రోల్ చేసిన, నాకు కో డైరెక్టరు సపోర్ట్ ఇచ్చిండు. నేను దాంట్లో మూవీలో యాక్టింగ్ చేసిన, నాకు చాలా ఖుషి ఉన్నా నేను. కానీ కొత్త ఇండస్ట్రీ వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ఇండస్ట్రీకి అదే కోరుకుంటున్నా, పెద్ద పెద్ద కంపెనీకి కొత్త వాళ్ళకి కూడా. అదే నాది ఫైనల్. ये मेरे telugu ज़्यादा नहीं आता.
Lorry chapter -1 movie
చాలా బాగుందండి. నిజంగా పెద్ద హీరో చేసినట్టుగా ఉంది మూవీ అయితే. ఆ ఫైట్లు కానీ, ఆ సాంగ్స్ కానీ, ఆ రొమాన్స్ కానీ చాలా విరగదీశాడు, మామూలుగా కాదు. అంటే ఇప్పుడు దాకా ఆయన ఫ్రాంక్ వీడియోలను చూసి ఇప్పుడు తెర మీద అలా చూసేటప్పటికి నిజంగా ఫీజులు ఎగిరిపోయినాయి.
యాక్టింగ్ పరంగా ఎలా అనిపించింది?
యాక్టింగ్ కూడా చాలా బాగుందండి, సూపర్ ఉంది.
డైరెక్షన్ ఆయనే, ప్రొడ్యూసర్ ఆయనే, మొత్తం.
మొత్తం ఆయనే అంతా కూడా ఓవరాల్గా ఎక్కడ కూడా ఒక మిస్సింగ్ పోలేదు. పక్కా పిన్ టు పిన్ ఒక మెసేజ్ అయితే ఇచ్చాడు అది సినిమాకి, చాలా బాగుంది.
మ్యూజిక్ పరంగా ఎలా అనిపించింది? ఆయననే ఆయన యాక్షన్ మీకు ఎలా అనిపించింది తెర మీద?
అంటే సెకండ్ హాఫ్ అంతా కూడా బాలయ్యబాబు ఫైట్లు చేస్తే ఎలా ఉంటుంది, అంత పెద్ద ఫైట్లు తీసుకొచ్చాడు, అంత బాగుంది నిజంగా. ప్రతి ఒక్కళ్ళు కూడా అరిసేసారు, గోల్ చేశారు, రచ్చరచ్చ. చాలా బాగుంది, ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన cinema అది. మెసేజ్ కూడా ఉంది ఆ సినిమాలో, చెప్తే బాగోదు.
ఏ మెసేజ్ ఇచ్చారు?
చెల్లి గురించి ఒక మెసేజ్ ఉంది మంచిగా. సో దాని గురించి ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన cinema అది.
మూవీ బాగుందండి.
సో ఏమనిపించింది మేము మూవీ చూసాక? ఏదైనా మెసేజ్ ఓరియంటెడ్ ఏమైనా ఉన్నాయా?
మెసేజ్ ఓరియంటెడ్ కాదు, రొమాంటిక్, మొత్తం రొమాంటిక్ మూవీ. చాలా బాగుంది మూవీ కూడా. అండ్ హీరో యాక్టింగ్ కానీ, heroine acting and music director చాలా బాగా తీశారు అసలు. మ్యూజిక్ చాలా బాగుంది, ఎంజాయ్ చేస్తారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
ప్రతి ఆఫీస్ తిరిగాడు బ్రో. ఆఫీస్ తిరిగినంత మాత్రాన ఆడియన్స్ సపోర్ట్ చేయరు, but most of the audience ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే cinema అయితే బాగానే ఉంది, సాంగ్స్ కూడా ఎక్సలెంట్గా ఉంది, అంతా ఏ కంటెంట్. సో డెఫినెట్గా అడల్ట్ కంటెంట్ కాబట్టి అర్జున్ రెడ్డిని ఎలా లైక్ చేశారు, శ్రీకాంత్ రెడ్డిని కూడా అలా లైక్ చేస్తారు.
హీరోయిన్ అంటే యావరేజ్ బ్రో, హీరోయిన్ కూడా కంటెంట్ యావరేజ్ హీరోయిన్.
ఇక్కడ బోర్ లేదు, థ్రిల్లింగ్ ఉంటుంది cinema. ఇక్కడ అక్కడ కాదు, ప్రతి సీన్ చూసినా కూడా చాలా సూపర్ ఉంటుంది. Block buster movie. అప్పట్లో మనం ఒక ఈశ్వర్ cinema ఎంత ఎంజాయ్ చేసినామో, మళ్ళీ ప్రభాస్ ఇప్పుడు ఈ cinema అంత ఎంజాయ్ చేస్తాం, అంతా బాగుంది cinema. బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. సూపర్ cinema. వచ్చిన ఫ్రైడే చిన్న cinema అయినా పెద్ద సినిమాగా తీసిరు. cinema మాత్రం సూపర్ సూపర్.
ఓవరాల్గా మీకు నచ్చిన సీన్ ఏంటి ఇందులో?
ప్రతి సీన్ ఎంజాయ్ చేస్తున్నాం, ప్రతిదీ ఎంజాయ్ చేస్తాం. ఏది చిన్నది కానీ ప్రతి సీన్ ఎంజాయ్ చేస్తాం. ప్రతి క్యారెక్టర్ కానీ డ్యాన్స్ కానీ ప్రతి సీన్ ఎంజాయ్ చేస్తాం. సూపర్ ఉంది, బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
సో మీరు యాక్ట్ చేసిన మూవీ మీరు ఇందులో చూసారు, థియేటర్లో చూడడం ఎలా అనిపించింది? అలానే ఈ cinema పరంగా ఎలా అనిపించింది మీకు?
ఈ cinema చాలా బాగుంది. ఇదేంటంటే ముద్దులు గుద్దులు, ముద్దులు ఉన్నాయి, గుద్దులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే చిన్నపిల్లలు రాకుండా ఉంటే బెటరు. ఫ్యామిలీ చాలా ఎంటర్టైన్మెంట్, హాస్యం ఉంది, తర్వాత ఫైటింగ్స్ ఉన్నాయి, సెంటిమెంట్ ఉంది, ముఖ్యంగా సెంటిమెంట్ ఉంది, సస్పెన్స్ ఉంది. ఒక సామాన్యుడు అంటే ఒక యూట్యూబరు ఒక cinema తీయగలడా అని నాకే డౌట్ వచ్చింది. కానీ అత్యంత అద్భుతంగా తీశాడు. అతని టేకింగ్ కానీ మ్యూజిక్ కానీ ఆల్ ఇన్ వన్. దాసరి నారాయణరావు గారి తర్వాత మళ్ళీ మన శ్రీకాంత్ రెడ్డి వచ్చాడు అన్నమాట. చాలా బాగా చేశాడు ఇది.
స్టార్ట్. సో ఓవరాల్గా లారీ చాప్టర్ -1 మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. పెద్ద హీరోలతోటి ఈక్వల్‌గా ఉంది. అందరూ చూడొచ్చు, పిల్లలు, పెద్దలు. చాలా బాగుంది ఓవరాల్‌గా cinema అయితే.
కొత్త హీరో రావడం, కొత్త హీరోని తెర మీద చూడడం ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. సో, అలాంటి వాళ్ళకి ఆపర్చునిటీస్ ఇవ్వడం అయితే చాలా బాగుంది. ఓవరాల్‌గా cinema మొత్తం బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలనుకుంటున్నా నేనైతే.
మీకు బాగా నచ్చిన సన్నివేశం ఏంటి?
రొమాంటిక్స్ ఉన్నవి, ఫైట్ చాలా బాగుంది.
ఇది ఏ సర్టిఫికేటెడ్ మూవీ కదా, కానీ మరి మీరు పిల్లల్ని తీసుకొని వచ్చారు, ఓకేనా? చూడొచ్చా పిల్లలతో కలిసి?
పిల్లలు, పెద్దలు అందరూ చూడొచ్చు.
లారీ చాప్టర్ -1 చాలా బాగుంది మూవీ అయితే. కానీ ఏ ప్లాట్ఫామ్ లేకుండా ఇది ఒక ప్లాట్ఫాము, అది పెద్దగా చేయాలని శ్రీకాంత్ అన్న చాలా కష్టపడి హీరోగా నటించడం అంటే చాలా ఆనందంగా ఉంది. అందుట్లో మనోడు ప్రాంక్ చేసుకుంటూ ఫస్ట్ టైం ఒక 70 mm తెర మీదకి ఎక్కడం అంటే అది మామూలు విషయం కాదు. ఈ స్థాయి నుంచి ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందుట్లో లవ్ స్టోరీసే కానీ ఫైట్సే కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్యామిలీ అండ్ ఎంటర్టైన్మెంట్ మూవీ, ఫ్యామిలీతో పరంగా వెళ్ళి చూడొచ్చు. లవర్స్ కూడా బాగా చూడొచ్చు, ఎందుకంటే లిప్ లాక్స్ బాగున్నాయి.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.